దేవుడి మహాకృపను బట్టి దేవుడికి వందనాలు అన్నయ్య. అలాగే మన సచివ కుటుంబం సభ్యులందరికీ వందనాలు. అలాగే మన దైవజనులు హిమాలయ అన్నయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేనైతే దేవుడి మహాకృపను బట్టి ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం అయితే నేను చాలా విపరీతంగా బల చాలా బలహీనతతో ఉన్నాను అన్నయ్య. కానీ దేవుడి మహాకృపను బట్టి అన్నయ్య ఇక్కడికి వచ్చారు. పోయిన సంవత్సరం నాకు ప్రార్థన చేశారు. నా దేవుడి మహాకృపను బట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఆ మెల్ల నరాలు మూడు ఎముకలు అయితే అరిగినాయి అని చెప్పారు. కానీ దేవుడి మహాకృపను బట్టి ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు నేను పని చేసుకోవడానికి అయితే దేవుడు మహా చాలా శక్తినిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. ఈ రో ఈ సంవత్సరం అంతా ఇలా చేసుకోవడానికి దేవుడు ఎంతో కృపను నాకు అనుగ్రహించారు. అలాగే అన్నయ్య గారు మళ్ళీ ఈ సంవత్సరం ఈ కోవిడ్ దేశానికి రావడానికి దేవుడు మహాకృపను బట్టి దేవుడు అన్నయ్య గారిని మళ్ళీ ఇక్కడికి నడిపించారు దేవుడు. అలాగే ఈ సంవత్సరం అయితే డిసెంబర్ ఎనిమిదో తారీఖుని నాకు ఈ ఈ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదో తారీఖుని ఇక్కడ నేను చాలా ప్రమాదంలో ఉన్నాను. కానీ దేవుడు నన్ను ఎంతగానో లేవనెత్తాడు. ఇక్కడ ఒమాన్ దేశంలోని మన శీతాకాలం వచ్చేటప్పటికి గలుపు అది గోప్రా అలా వెళ్తాం కదా, అలా వెళ్తుంటే అక్కడ బాండువ సైడ్ కాలువ బాండువ పళ్ళు ఇరిగిపోయి దాంట్లో పడిపోయాను. ఇరవై అడుగుల లోతు నుయ్య అది. దేవుడు నన్ను ఎంతగానో ఆ లోతులో నుంచి పైకి లేపాడు. ఆ లోయలో ఒక గీ ఏది ఊసలు ఉన్నాయి, ఎంతో ప్రమాదం, లోపల నీళ్ళు ఉన్నాయి, చుట్టుపక్కల ఊసలు ఉన్నాయి. కానీ ఇలాగ అడుగు వేయగానే మన గాజు పళ్ళెం పగిలిపోయినట్టు పగిలిపోయింది ఆ బాండువ. అందులో నాతో పాటు ఇంకొక ఆమె ఉంది, నేను ఉన్నాను, ఇద్దరం కూడా ఆ నూతిలో పడిపోయాం. దేవుడు ఎంతగానో మమ్మల్ని ఇంత దెబ్బ తగలనివ్వలేదు, మాకు తగలకుండా దేవుడు సురక్షితంగా మమ్మల్ని పైకి లేపాడు. దాన్ని బట్టి దేవుడికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే మన సత్యబాబు కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మా కొరకు చాలా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రత్యేకంగా అన్నయ్య గారు మా కోసం ఎంతగానో ప్రార్థన చేసి ప్రతి దినం దినం ఉదయకాల ఆరాధన, సాయంకాలం ఆరాధన, లైవ్ ఎంతగానో మనకి చాలా మంచిగా వినడానికి మనం సంఘాలకు వెళ్ళి మన చర్చిలకి వెళ్ళి మన దేవుని ఆరాధించలేకపోయినప్పటికీ కూడా అన్నయ్య గారి వాక్యం ద్వారా మనం ఎంతగానో బలపడుతున్నాము, ఎంతగానో ప్రోత్సహింపబడుతున్నాము. దాన్ని బట్టి దేవుడికి వందనాలు.